వాడుకుంటే ఏడ పడిపోయి
లేదా పడిపోయిందా? సరే
స్టిక్ ఉంటుంది కదా మాది, ఒక స్టిక్ మధ్యలో పడిపోయాను అనమాట.
అవులే
ఏడ పడిపోయింది?
అంటే ఇప్పుడు ఆ బొక్కలో కనపడుతుంది అది, అదొక్క బొక్క ఉంది అక్కడ, ఏమైనా పక్కకు ఉంది ఇంకా
అవునా? ఏం లేదన్నా, పోకుంది.
చూడు.
ఇక్కడ బయటకు వస్తుంది, మమ్మల్ని ఇస్తున్నాం,
పడుతుంది, బయటకు వస్తుంది, లోపల పోతుంది.
లోపల పోతుంది.
అది హోల్స్ అట్లా ఏమైనా అక్కడ లేవా?
లేవనా ఎక్కడ లేదు, ఆడ దాకానే ఉంది,
ఆ డోర్కే ఉంది.
వేటి కాడికి వస్తుందన్న, ఆడికి వచ్చి మామూలుగా చప్పట్లు కొడతారు,
ఆడ దాకా వస్తుంది మా స్థలకే
అలా మీరు చూసేవారు మరి లోపల పోతుంది అనమాట.
మళ్ళీ లోపల పోతుంది.
లోపల పోతుంది.
అవును. ఎప్పుడు చూసింది మీరు? పొద్దున?
పొద్దున చూసినాం ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు.
అవునవును. సరే, ఇప్పుడు మనకి
అంత ముంచుగా చూసినాడు పిల్ల ఆడు. కానీ మాకు చెప్పాక ఎటు వెంట పాములేనైనా ఊకేసి పెట్టేయి మీరు వాకని
అది బేడు అప్పుడు వచ్చినప్పుడు అందులో ఉంది.
ఇప్పుడు అది కూడా ఏమంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి హోల్స్లో ఉంటే ఏడు ఎక్కువ కాబట్టి అవి లోపల ఉండి ఏడి తట్టుకోలేక బయటకు వస్తాం కూడా.
ఊగులాడుతుంది.
ఏడన్నా సత్తలోనో నేను చెట్టు కిందకో ఏడ కొనికి, అందులో కొంచెం నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఎండాకాలం దోపిపోయి నీళ్ళు దానికి కూడా వస్తుంటాయి. కాకపోయినా మీరు రైతన్నలు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట.
తాతవా?
రాత్రి పగులు మనము పొలంకి వస్తుంటాము, కష్టపడుతుంటారు మీరు పొలంలో. కొంచెం నైట్ పూట కానీ పగులు కానీ మీరు కూడా అమ్మ మీద చెత్త కానీ ఏమైనా సంచులు కానీ తీసినప్పుడు కూడా చాలా జాగ్రత్త తీయాలి. ఎందుకంటే పాముల గురించి ప్రాణాలు పోతాయి కాబట్టి సరైన ట్రీట్మెంట్ చేసుకోకుంటే ఒకవేళ గ్యాసారం తప్పి ఒకవేళ కొరికిందనుకో ఎవరికైనా మీరు ఆడ ఈడ తిప్పకుండా చక్కగా గవర్నమెంట్ హాస్పిటల్కి తోలుకోవాల్సి.
మళ్ళా
సరే, okay friends, Pamula Aziz snake catcher YouTube ఛానల్లో మీ స్వాగతం. ఫ్రెండ్స్, మాది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం. గోనెగండ్ల మండలం నుంచి ఇక్కడ చొనగండ్ల గ్రామానికి వచ్చిన మా ఊరు నుంచి ఈ ఊరికి 20-25 కిలోమీటర్ దూరంలో ఉండను. అయితే ఇక్కడ ఒక పాము ఉందని అన్న చూసి నాకు ఫోన్ చేయడం జరిగింది. అయితే వెంటనే ఫోన్ చేయడం వెంటనే మేము ఒక అర్ధ గంటలో వచ్చినాము. అయితే హోల్స్లో లోపల ఉంది అంటున్నారు. రిస్క్ చేసే టైంలో కూడా ప్రమాదం జరగవచ్చు, జరగకపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చాలా ఉందా అన్న?
చిలక ఉందన్నా, ఆడ
నీ మీద దగ్గర పోతుంది.
నా ఉందనా?
నాగంబాము చలక తీసుకురా.
మరి వచ్చింది కాదు కన్నా వచ్చేంత దగ్గర పెట్టకండి.
దూరం పెట్టినా
ఎర్ర కాడు కాదు
ఏ ఇక్కడ బుగే ఇక్కడ చూస్తుంది అది చూస్తుంది పోయి.
ఇంకా.
పరిగెట్ట రేపు.
దూడ్చి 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 దూడ్చి. Bus bus bus.
పడనా?
ఆహా, మరి దానికి ఉండేది కొరకనికే కాదు. బట్ట పడుతుంది ఏటు. ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Indian spectacle venomous cobra, big size లో ఉంది. తెలుగులో వచ్చేసి నాగుపాము అంటారు, హిందీలో వచ్చేసి నాగ్ అంటారు. సైంటిఫిక్ నామ్ చూస్తే నాజా నాజా అంటారు. కాకపోతే ఇటు విషపూరితమైన పాములతో మనం చాలా జాగ్రత్త ఉండాలా. ఎందుకంటే ఒక చుక్క వెనముతో 10 మందిని చంపే శక్తి ఉంటుంది కాబట్టి, దీని విషం వచ్చేసి న్యూరోటాక్స్ విషం కాబట్టి నరాల మీద ప్రభావం చూపించి ఊపిరితిత్తుల పడి బ్రైన్కి ఎక్కి కళ్ళు తిరిగి చనిపోయే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పాములు ఎవరికైనా ఇండ్ల కాడ కానీ పొలం కాడ కానీ ఎవరికైనా బయట అయితే అంటే కరిస్తే మనం ఎక్కడ వెళ్ళాలంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలా. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వెంట మీద అందుకొని ట్రీట్మెంట్ చేసుకుంటే ప్రాణాలతో సేవ్ అయిపోతారన్నమాట. కాకపోతే రైతన్న చాలా జాగ్రత్త ఉండాలా. ఎందుకంటే రైతన్న పొలంలో రాత్రి పగులు కష్టపడుతున్నారు కాబట్టి ఒకవేళ రాత్రిపూట ఏదో నీళ్లు కట్టడానికో లేకుంటే దారుణం కావాలకో ఏటికోటి వస్తుంటాడు.
ఏం చేస్తావు? యూట్యూబ్లో నేను చూసుకోవస్తుంది.
వచ్చినప్పుడు రైతన్న ఒక టార్చర్ లైట్ వేసుకుంటూ రావాలంటారు. పెద్ద ఒక టార్చర్ లైట్, బ్యాటరీ లైట్ పెద్ద తీసుకున్నా వేసుకుని వెళ్తురు వేసుకుంటూ వస్తే ఆ వెలుతురికి ఎక్కడైనా కనబడుతూ నిగ నిగ కనపడతా కాబట్టి ప్రమాదం తప్పిపోతుంది. కాకపోతే రైతన్న ఇంకో పని చేయాలి, ఒక కట్ట తీసుకుని అలా కట్ట తీసుకొని భూమి పొడుస్తూ రావాలా. భూమికి ఎందుకు పొడచాలంటే దీనికి ఏం చెవులు ఉండవు. భూమికి పొడిచిన వలన ఒక 10 మీటర్ల దూరంలో వైబ్రేషన్ వస్తుంది అనమాట. వైబ్రేషన్ వస్తే దాన్ని గమనిస్తాడు, ఓహో మంచి జంతువు వచ్చేదని చెప్పేసి పక్కకు పొరిలిపోతుంది కాబట్టి ప్రమాదం తప్పుతుంది అనమాట. కాకపోయినా కూలోళ్ళు కానీ రైతులు కానీ పనిచేసేటప్పుడు అంటే ఒక చెత్త వేరడం కానీ, లేకుంటే ఒక సంచులు తీయడం కానీ, లేకపోతే పొలంలో పనిచేసేటప్పుడు కానీ ఆచి తోచి అడుగు పెట్టాలా, ఆచి తోచి చేయి పెట్టాలా. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి హోల్స ఉండలేక, వేడికి ఉండలేక ఎక్కడైనా చల్లగా నీడ ఉన్నప్పుడు నీడకో లేకుంటే నీళ్ళ తేమకో నీళ్ళు తాగడానికో వస్తాయి ఇవి. వచ్చినప్పుడు ఒక చెత్తలోనో సంచుల్లోనో ఏడో ఒకటి దాపెట్టుకొని ఉంటాయి కాబట్టి మనం చూసి ఆచి తోచి చేయి పెడితే ఇట్లాంటి పాములు డబ్బా పాము ఉండదని చెప్పి ప్రాణం తప్పుతుంది కాబట్టి. లేకపోతే మనం ఎట్టట చేయి పెట్టినామంటే కరిస్తే ప్రాణాలు పోతాయి కాబట్టి ఇట్లాంటి పాములు. కాకపోతే కరిచిన వెంటనే మనం సరైన సమయానికి ట్రీట్మెంట్ చేసుకున్నాలా. ఒకవేళ ఇట్లాంటి పాములు ఎవరికైనా బైట్ అయితే మనం ఏం చేయాలంటే వెంటనే ఒక అంబులెన్స్, ట్రాక్స్, మోటార్ సైకిల్ పిలిపించుకున్నా. ఇట్లా విషపూరితమైన పాములు కొడితే రెండు కాట్లు పడతాయి, భరించలేని నొప్పి ఉంటుంది, భరించలేని నొప్పి ఉంటుంది, వాపు కూడా వస్తుంది. వాపు వస్తే గమనించాలా, ఓహో ఇతనికి విషపూరితమైన పాము కొరికదని చెప్పి ఒక అంబులెన్స్, మోటార్ సైకిల్, ఒక ట్రాక్స్ పిలిపించుకున్నాలా. అతనికి పరిగిచ్చరాదు, ధైర్యంగా చెప్పాలన్నమాట, ఉరికిచ్చరాదు. మరి సంగతి ధైర్యం చెప్పి మనం ట్రాక్స్, మోటార్ సైకిల్ కూసిపెట్టుకొని మన దరిదాపులో ఎక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందో అక్కడ వెళ్ళి యాంటీవెనం అనుకో ట్రీట్మెంట్ చేస్తుంటే ప్రాణాలతో సేవ్ అయిపోతాడు. కాకపోయినా కొంతమంది ఇటు విషపూరితమైన పాములు కొరికితే నాటు వైద్యం, మంత్రం, తంత్రం అని చెప్పి కరిచిన వ్యక్తికి గంట 2 గంటలు ఆ ఊరు ఈ ఊరు తిప్పి ప్రాణాలు గాల్లో పడతారు. కాబట్టి అట్లా ఎవరు చేయడు నాటు వైద్యం, మంత్రం, తంత్రం ఏది పనిచేయదు ఇట్లా విషపూరితమైన పాములు కొడితే. మన మార్కెట్లో అంటే హాస్పిటల్లో యాంటీవెనం ఒక్క రూపాయి ఖర్చు లేదనమాట. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనకు ఫ్రీ యాంటీవెనం తయారు దొరుకుతుంది కాబట్టి మనం వెంటనే పోయి ట్రీట్మెంట్ చేయించుకున్నాలా. కాకపోయినా చాలా మంది కూడా రైతన్నలు పాము కొరితే నాటు వైద్యం తుక్కేపోతుంటారు. అదే కొంతమంది రైతన్నలు కూడా పైరు కొట్టే మందు తాగుతారు కాబట్టి అట్లా మందు తాగితే ఎక్కడ పోతారు, హాస్పిటల్కి పోతారు. కాబట్టి ఇట్లా విషపూరితమైన పాము కొడితే కూడా హాస్పిటల్కే పోవాలా. హాస్పిటల్కి పోతేనే ప్రాణాలు మిగిలించుకునేదాడ. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మా పని మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్. మూత తీసుకువా.
ఇక్కడ రాని మీరు మా పప్పు పడాలంట.
ఫ్రెండ్స్, మాది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం. గోనెగండ్ల మండలం నుంచి ఇక్కడ చొనగండ్ల గ్రామం పోయినాము. అంటే చొనగండ్ల గ్రామం రైతుల పొలంలోన ఒక ట్యాంక్ ఉంది, ట్యాంక్లోన ఒక హోల్స్ ఉంది, హోల్స్లో ఈ పాము ఉంది. అంటే ఇండియన్ స్పెక్టికల్ venomous cobra అంటే నాగుపాము ఉంది అన్నమాట దాని లోపల. దాన్ని గమనించిన రైతన్న గమనించి నాకు ఫోన్ చేయడం జరిగింది. అయితే పోయినా దానికి రెస్క్యూ చేసి పట్టుకున్నా వచ్చినాను. ఇక్కడ అడవి బాగుంది కాబట్టి రిలీజ్ చేయడానికి వచ్చినా, రిలీజ్ చేస్తా. ఒకవేళ మా పని మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్. మా ఛానల్ పేరు వచ్చేసి Pamula Aziz snake catcher.
ఓకే ఫ్రెండ్స్, ఆ పాము అయితే రిలీజ్ చేయడానికి ఇడిచినాము. అది ఒక మన మీద తిరగబడింది, పోవడం లేదు. ఇంకా మనం వెళ్ళిపోతే అదే పోతుంది. ఒకవేళ మా పని మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్, జై భారత్.